అందరికీ నమస్కారం. 3 ఎకరాల వ్యవసాయ భూమి అలాగే 8 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చాయండి. ఇది సాగర్ హైవేలో ఉంటాయి. సాగర్ హైవే నుంచి 6 నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉంటాయండి. అండ్ 3 ఎకరాలు వచ్చేసి ఆల్మోస్ట్ 7 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే 8 ఎకరాలు వచ్చేసి మనకు 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ గురించి మీకు క్లియర్గా అర్థం కావాలంటే వీడియో చివరి వరకు చూడండి, ప్రైస్తో సహా చెప్తానండి. అండ్ చాలామంది ఏంటంటే జస్ట్ ముందు చూస్తున్నారు అండ్ కాల్ చేస్తున్నారు. అట్లా చేయకుండా మీరు లాస్ట్ వరకు చూస్తే ప్రాపర్టీ ఎలా ఉందో అర్థమవుతుంది, చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయో అర్థమవుతాయి, అన్నీ క్లియర్గా అర్థమవుతాయండి. అండ్ ప్రైస్ కూడా మీకు ఈ వీడియోలోనే చెప్పేస్తాను. అండ్ ఏ మండల్ కిందికి వస్తుంది, మనం హైదరాబాద్ నుంచి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి, అవన్నీ క్లియర్గా చెప్తానండి. లాస్ట్ వరకు చూసి ఒకవేళ ఈ ప్రాపర్టీ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కాల్ చేయండి. ఒకవేళ ఈ ఏరియాలో ఈ ప్రాపర్టీ గురించి కాకుండా ఇంకా ఏమైనా మీకు ప్రాపర్టీస్ కావాలా, మీరు ఒక్కసారి విజిట్కి వస్తే ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా నా దగ్గర ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయో అన్ని ప్రాపర్టీస్ చూపిస్తానండి. హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలంటే అన్ని ఎకరాలు అయితే చూపిస్తానండి. అండ్ హైదరాబాద్ నుంచి 60 కిలోమీటర్స్ టు 150 కిలోమీటర్స్ వరకు అయితే నేను ప్రాపర్టీ చూపెట్టగలుగుతానండి. 60 కిలోమీటర్స్లో కూడా లీస్ట్ ప్రైస్, ఇప్పుడు లీస్ట్ ప్రైస్ ఎంతలో ఉందో అక్కడ నుండి రీజనబుల్ ప్రైజెస్ వరకు, హైవేకి దగ్గర ఉన్న ప్రాపర్టీస్, హైవే నుంచి ఒక 10 కిలోమీటర్స్ ఉన్న ప్రాపర్టీస్, హైవే నుంచి 5-6 కిలోమీటర్స్ దూరంలో ఉన్న ప్రాపర్టీస్ కూడా నేను చూపెట్టగలుగుతాను. అండ్ మనకు ఇప్పుడు విలేజ్ టు విలేజ్ రోడ్స్ ఉన్న properties and village to village connectivity road, మట్టి రోడ్స్ ఉంటాయి కదా, నక్షా రోడ్ అంటారు చూడండి, ఆ రోడ్డుకున్న ప్రాపర్టీస్ హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు అంటే మీ బడ్జెట్ని బట్టి కూడా నేను ప్రాపర్టీ అయితే డీల్ చేయగలుగుతానండి. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం 3 ఎకరాలు ఒకటి ఉంటుంది, 8 ఎకరాలు అండి. 3 ఎకరాల డీటెయిల్స్ వచ్చేసి ఇవి మనకు పెద్దవూర మండల్ దగ్గర అయితే అవుతుందండి. 25 lakhs per acre. And మన ప్రాపర్టీని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గే అవకాశం ఉంటుందండి. పెద్దవూర మండలం అవుతుంది. హైదరాబాద్ నుంచి 110 నుంచి 120 కిలోమీటర్ల దాకా అవుతుందండి. సో మీరు సాగర్ హైవేలో రావాలి. సాగర్ హైవే అంటే Sagar ring road, LB Nagar, Sagar ring road, BN Reddy Nagar, Ibrahimpatnam, Yacharam, mall, Chintapalli, Mallepally and అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. అండ్ 8 ఎకరాలు వచ్చేసి మనకు గుడిపల్లి మండల్ అండి. అది కూడా నల్లగొండ డిస్టిక్లోనే గుడిపల్లి మండల్, సాగర్ హైవే నుంచి కరెక్ట్గా ఒక 6 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఈ ప్రాపర్టీ ప్రైస్ కూడా 25 lakhs per acre అండి. సో ఇవి కొంచెం రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. మీరు ఒక్కసారి ప్రాపర్టీ చూడండి. ఇప్పుడు ప్రైస్ పరంగా తక్కువ ఉండొచ్చు, కానీ ప్రాపర్టీ కూడా చూడాలి కదా, ప్రాపర్టీ నచ్చాలి మీకు. నేను ప్రాపర్టీ ప్రైస్ చెప్పాను, తక్కువలో ఉంది, ఒకవేళ ప్రాపర్టీ ఎక్కడ నచ్చకపోతే అలా కూడా ఉంటుంది కదా. సో నేనేమంటున్నానంటే ప్రాపర్టీ చూడండి, ఏది ఉన్నా కానీ ప్రాపర్టీ చూసిన తర్వాతనే మీరు డిసైడ్ అవ్వండి. సో ఈ ప్రాపర్టీ అంత ప్రైస్ పెట్టవచ్చా లేదా, అండ్ ఏరియాలో ఇంత ప్రైస్ ఉందా లేదా, ఒకవేళ కాకుండా 2-3 సార్లు ప్రాపర్టీని విజిట్ చేసి చుట్టుపక్కల జనాలను కనుక్కొని, మన పక్క ప్రాపర్టీ వాళ్ళని కనుక్కొని, హద్దులని కరెక్ట్గా ఉన్నాయా లేవా అవన్నీ చూసుకొని, అవన్నీ చూసుకున్న తర్వాతనే ప్రాపర్టీ డీల్ చేసుకోవాలండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ ఏరియాలో మనకు అంటే ఇది ఒక ప్రైస్ అండి. ఒకవేళ హైవేకి దగ్గర ఉందనుకోండి మినిమం 50 lakhs, అంటే హైవేకి దగ్గర, హైవేకి ఉన్న ప్రాపర్టీస్ కోట్లలో ఉందండి. ఎక్కడున్నా కానీ అవే ప్రైజెస్ అయితే ఉన్నాయి. మీరు మేము చెప్పడం కాదు, మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేసిన తర్వాత చుట్టుపక్కలంతా ఎంక్వైరీ చేయండి. మీరు ఒక ఇన్ని లక్షలు పెట్టి ప్రాపర్టీ కొంటున్నప్పుడు మనం ఒక్కసారి కాకుండా 2-3 సార్లు విజిట్ చేయాలి ప్రాపర్టీని. చూసిన తర్వాత ఏ మండలు, ఏ విలేజ్, ఏ రెవెన్యూ కిందికి వస్తుంది, ప్రాపర్టీ డాక్యుమెంట్స్ ఎలా ఉన్నాయి, అండ్ ఫస్ట్ నుంచి లింక్ డాక్యుమెంట్స్ కరెక్ట్గానే ఉన్నాయా, మదర్ డాక్యుమెంట్ నుంచి ఎన్ని లింకులు మారింది, అంటే మదర్ డాక్యుమెంట్ నుంచి మనం ఎవరికైనా ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసామనుకోండి అదొక లింక్ అవుతుంది, అలా ఎన్ని లింకులు మారింది, సో ఫస్ట్ ఎంతలో మనకి ఎంత ఎక్స్టెండ్ ఉండే అక్కడ నుంచి లాస్ట్కి ఎంత ఎక్స్టెండ్ వరకు వచ్చింది, సో డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేవా, అవన్నీ క్లియర్గా చూసిన తర్వాతనే ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళి ప్రాపర్టీ మనం క్లియర్గా మాట్లాడుకొని మనం అనుకున్న రేట్లో మనకు పడింది అనుకోండి మనం చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి ఏంటంటే మనం ఒక ప్రాపర్టీ కాకుండా ఒక 5-6 ప్రాపర్టీ చూడాలి, అందులో ఒక 2-3 సెలెక్ట్ చేసుకొని మనకు నచ్చిన ప్రాపర్టీ ఫస్ట్ మనం కూర్చోవాలి. కూర్చున్నాక మనకు కరెక్ట్గానే వస్తుంది అనుకోండి, దాని తర్వాత మనం వేరే ప్రాపర్టీకి వెళ్ళాలి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే.